Preview, preview, preview.
I B express news కి స్వాగతం. సంగారెడ్డిజిల్లా : ఫసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో కలరియ పట్టు ముగింపు శిక్షణ కార్యక్రమం శుక్రవారం రాత్రి నిర్వహించారు. T G I I C chair person Nirmala Jaggareddy, M L A Chinta Prabhakar ముఖ్య అతిథులుగా పాల్గొని శిక్షణ పొందిన విద్యార్థులకు సర్టిఫికెట్లను పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ విద్యాపీఠం ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు ఇలాంటి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని చెప్పారు. విద్యాపీఠం వ్యస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి మాట్లాడుతూ నూట ముప్పై ఒకటి మంది విద్యార్థులకు కలరియ పట్టు శిక్షణ పదహారు రోజులపాటు నిర్వహించినట్లు చెప్పారు. జూన్ నుంచి మళ్లీ ప్రతి ఆదివారం ఈ శిక్షణ కార్యక్రమం ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్నం మాణిక్యం, కాసాల బుచ్చిరెడ్డి, వెంకటేశం, విద్యాపీఠం సభ్యులు పాల్గొన్నారు.
చేయించాం దగ్గర నుండి. సో పిల్లల్ని ప్రత్యేకంగా అప్రిషియేట్ చేయాలి. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు. సో శాస్త్రపరంగా మనకి మినిమం ఐదు నుంచి ఏడు సంవత్సరాలు ఈ ఫైట్ నేర్చుకోవడానికి టైం పడుతుంది. తర్వాత ఐదు నుంచి ఏడు సంవత్సరాలు మర్మ చికిత్స చికిత్స భాగం కూడా ఉంటుంది. సో మూల సూత్రం ఏంటి ఇందులో అంటే, సో విద్య మనం బేసిక్ లెవెల్లో ఎలా కదలాలి, ఎలా నిలబడాలి, పది మంది లేదా ఒక ఎనిమిది మంది ఫైట్ చేయడానికి వచ్చి పుట్టింది మర్మశాస్త్రం. సో మర్మశాస్త్రం అంటే పక్క మనిషికి కానీ తనకి కానీ సో సో ఆ ధర్మాన్ని పాటిస్తూ పది మందికి మంచి చేయడానికి ఉపయోగించాల్సినటువంటి విద్య. సో మర్మశాస్త్రంలో మనకి ట్రీట్మెంట్ ఎట్లా, మర్మ చికిత్స అంటే మర్మ చికిత్స చాలా రకాలుగా, like spine treatment, so paralysis patient తప్పించుకోవడం నేర్చుకోవాలి. ఇలా కానీ ఇలా చూపించినట్టు జరగడం నేర్చుకోవాలి. రేంజ్ ఉన్నదే. ఇప్పుడు ఏం చేయాలి? అడుగు దూరం ఉంది, అడుగు దూరం మాత్రమే స్లాబ్ అగం తట్టు. ఫస్ట్ మేము చేస్తున్న అమత్యానికి అగం తట్టు. సో దాడి చేసిన ఎంత బలంగా అయితే కొడతారో అంత బలంగా పక్కకు డైవర్ట్ చేస్తుంది, ఆ పవర్ అంతా కూడా డైవర్ట్ చేస్తుంది. రెండో రకం ఇంకా క్లోజ్ అయిపోయారు, కదలడానికి కూడా లేదు, ఇంకా క్లోజ్, ఇంకా క్లోజ్. ఇప్పుడు అటాక్ చేస్తారు. పురం తట్టు రైట్ పురం తట్టు. ఈ ఇది టేక్ హోమ్ పాయింట్. ఇది కూడా చేయకుండా ఎవరైనా దాడి చేయడానికి వచ్చి అనవసరంగా దాన్ని
ఇరవై మూడు ఇక్కడ వార్షిక భజన జరిగింది. ఇరవై నాలుగవ తేదీ రోజు సాయంకాలం కార్యక్రమం ప్రారంభమైంది. అంతే, ఒకటే రోజు వ్యవధిలో నూట ముప్పై ఒక్క మంది మనకు ఇక్కడ విద్యార్థులు విద్యార్థులు చేరడం జరిగింది. తర్వాత ఒక్కరోజు వచ్చినటువంటి వాళ్ళని కూడా తీసుకోవడం జరిగింది. సమ్మర్ క్యాంప్ కాబట్టి ఎక్కువ శ్రద్ధ విద్యార్థులు పెట్టలేకపోయారు. అదేవిధంగా ఆ మున్ముందుకు ఇంకా కృషి చేయాలి ఈ విద్యలో అని విద్యాపీఠం ప్రతి ఆదివారం ఎప్పుడైతే శారదా సంగీత పాఠశాల ఎట్లయితే నడుపుతుందో దీన్ని కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ పుష్కరాలు పూర్తయిన తర్వాత, ఆశ్రమం అమ్మవారు వచ్చిన తర్వాత మీటింగ్ ఏర్పాటు చేసి నిత్య చైతన్య కలరి వాళ్ళతోటి సంప్రదించి అవకాశం ఉంటే తప్పకుండా ఈ ఆదివారం ఆదివారం ప్రతి ఆదివారం సెలవు రోజు కాబట్టి ఆ రోజు ఈ విద్యను నేర్పించేటువంటి ప్రయత్నం శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం చేయబోతూ ఉంది. వారు అన్నట్టు ఐదు సంవత్సరాలు పూర్తి చేసి చక్కగా ప్రతి ఒక్కరు స్వయం రక్షణ, మనని దాడి చేస్తే మన రక్షణ ఎట్లనో నేర్పేటువంటి కళ ఈ మర్మ కళ, అదే యుద్ధ కళ కలరియ పట్టు. ఇది నేర్పినటువంటి నిత్య చైతన్య శివగారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలిప తెలియపరుస్తూ ఆశీస్సులను అందజేస్తూ, ఇక మనం ఏ కార్యక్రమం చేసినా దేనితో సమాప్తి చేస్తాం? మన దత్త సాంప్రదాయం కాబట్టి. సరే, ఇంతకుముందు పిల్లలంటే చేయలేరు, ఇప్పుడు అంత సభ్యులే ఉన్నారు. తప్పకుండా పిల్లలైనా సభ్యులైనా ఎవరు అంటే మన ఆత్మరక్షణ ఏ విధంగా చేసుకోవాలో చెప్పేటువంటి క్రీడ అని అక్కడికి ఆగిపోతే సరిపోదండి. ఇది పరశురాముడు మొట్టమొదటి గురువు దీనికి. చక్కగా దీని గురించి అనేక శాస్త్రాలు మనకు చెప్పబడి ఉన్నాయి. అనేక దగ్గరలలో ఈ విద్యా విధానం గురించి కూడా చెప్పడం జరిగింది. శివుని నుండి పరశురాముడు నేర్చుకున్నాడు. కేరళ అంతా కూడా పరశురామపురము అని అంటారు, కేరళ ప్రాంతాన్ని అంతా కూడా. పరశురాముడు గొడ్డలి చేత పైకి లేపాడు ఆ స్థలాన్ని. అందుకని మహేంద్రగిరి పర్వతం, అక్కడ ఉన్నటువంటి పర్వతం అక్కడ ఎల్లప్పటికీ నివాస స్థానం. పరశురాముడు నలభై రెండు మందికి ఈ విద్యను నేర్పినట్టు, ఆ తర్వాత తరాల వాళ్ళు దీన్ని కంటిన్యూ చేసినట్టు మనకు చారిత్రాత్మకమైనటువంటి ఆధారాలు లభిస్తూ ఉన్నాయి. పంతొమ్మిది వందల ఇరవై వరకు ఎవ్వరికీ తెలియనటువంటి కళ, కేవలం శాసనాలలో ఉన్నటువంటి కళ. ఆ తర్వాత దీన్ని వృద్ధి చేసి ఈరోజు మారుమూల ప్రాంతాన్ని కూడా వికసింపజేస్తున్నారు. రెండు, ఒక కళ మన భారతీయ తత్వము చాలా గొప్పది. ఇటు యుద్ధాన్ని నేర్చుకుంటూనే అటు ఈశ్వరత్వాన్ని పొందే, ఈశ్వరత్వాన్ని ఇచ్చేటువంటి విద్య ఈ కలరియ పట్టు విద్య. రెండు, ఇంతకుముందు చెప్పారు, వారు చక్కగా బోధిస్తూ ఉన్నారు. మన పంచభూతాల చేత మన శరీరాన్ని ఆకలింపజేయడం ఈ విద్యకు ఉన్నటువంటి.
ముఖ్యమైన విషయం, ఈ సంవత్సరాలు మన కోసం.
అందరికీ కూడా వేదిక సంభాషణగా ఆహ్వానం పలుకుతూ జై గురుదత్త. ఇంకేమంటే విద్యాపీఠం సంతోషంగా ఆహ్వానం పలికి స్పందన ఎవరైనా సరే తెలియజేయవలసింది. రండి వెంకటేశ్వర గారు. జై గురుదత్త. మాట్లాడు.
పూర్వక నమస్కారం. ఈ ఆశ్రమం ఒక ఆధ్యాత్మికంగానే కాకుండా సామాజికంగా, మానసికంగా, శారీరకంగా అన్నీ ఒక వ్యక్తి ఎలా అభివృద్ధి చెందాలో ఆ రకంగా తయారు చేస్తుంది ఈ ఆశ్రమం. ఈ ఆశ్రమం.
జ్యోతిర్వాస్తు విద్యాపీఠం స్వామి శ్రీ శ్రీ మహేశ్వర సిద్ధాంతి గారు వారి పాదాలకి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, నాకు ఈ కార్యక్రమంలో భాగంచుకుంటున్న డిసిసిబి ఉపాధ్యక్షుడు మిత్రులు పట్నం మాణిక్యం గారు, సిడిసి మాజీ చైర్మన్ మిత్రులు కాసాల బుచ్చిరెడ్డి గారు, పురపాలక సంఘ మాజీ ఉపాధ్యక్షుడు ఆర్ వెంకటేశ్వర గారు, ఇక్కడ శిక్షకులుగా విద్యార్థిని విద్యార్థులకి వాళ్ళు ఇచ్చి మంచి శిక్షణతో వాళ్ళు ఉత్తీర్ణులు కావాలని చెప్పి కష్టపడి దూర ప్రాంత.
మరి మహేష్ సిద్ధార్థి గారి ఆధ్వర్యంలో మరి సిద్ధార్థ గారు ఏ మాట అంటే అదే ఆచరణలోకి వస్తుంది. అదే ఇప్పుడు నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు. మనం కూడా ఎన్నో ఆలోచన చేస్తుంటాం, ఇది చేయాలి, అది చేయాలి, లేకపోతే ఇట్లా సంపాదించాలో, లేకపోతే ఇట్లా ఖర్చు పెట్టాలో, లేకపోతే ఇట్లా గ్రాండ్ ఏదో చేయాలని అనుకుంటాం. కానీ అది అందరికీ సాధ్యం కాదు. ఒక సిద్ధార్థ గారికి సాధ్యమవుతుంది. అది మరి అది అనేది ఆ భగవంతుని ఆశీస్సులో మరి ఆ సరస్వతి దేవి మరి వరమో కానీ చాలా అనుకున్న సాధించే శక్తి ఆ దేవుడు ఇచ్చినందుకు నేను సిద్ధార్థ గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అలాగే స్టేజ్ పై ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు మాణిక్యం గారు, బుచ్చిరెడ్డి గారు, అలాగే వెంకటేశం గారు, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎప్పుడు వచ్చినా పూజ కార్యక్రమం భక్తితో మనందరినీ కూడా మహిమర్చే విధంగా చేసే కార్యక్రమం ఎప్పుడు ఈ స్థానంలో ఉంటుండే. ఈరోజు మరి కని విని ఎరగని అది కలర్ కలర్ పైలట్ వినలేదు, కానీ ఇప్పటివరకు తెలియదు అది విద్య, కలర్ విద్య. మరి ఆ మాస్టర్ కూడా ధన్యవాదాలు. సంగారెడ్డిలో అలాంటి కాబట్టి ఈ చిన్న వయసులోనే నేర్పిస్తున్నందుకు మరి తల్లిదండ్రులు కూడా దీనికి ప్రోత్సహించాలి. మరి ఈ ఆశ్రమానికే కాకుండా ఈ కళ, ఈ విద్య దేశమంతా వెళ్ళే విధంగా చేయాలని నా కోరిక. ఎందుకంటే ఈ బాంబులేసో అట్లా కాకుండా మన శక్తి మనకు ఉండేటట్టుగా మరి తయారయ్యే విధంగా మరి ప్రతి స్కూల్లో కానీ ప్రతి కాలేజీలో కూడా పెడితే ఈ మన దేశానికి మంచి పౌరులుగా తయారు కావచ్చు. ఇప్పుడే చిన్న అబ్బాయి చెప్పాడు, నేను ఇక్కడ ఈ శిక్షణ నేర్చుకున్నాకనే నాకు శారీరకంగా నేను గట్టిగా అయిపోయినా, దృఢంగా అయినా అని అంత చిన్న మనసులో మరి అనిపించిందంటే మనమందరం కూడా మరి సాధ్యమైతే మాకు కూడా నేర్పిస్తూ వస్తాం తప్పకుండా. దాంట్లో పాల్గొన్నందుకు నేను అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను.
వారితో పాటు వచ్చేసినటువంటి బుచ్చిరెడ్డి గారు, వెంకటేశ్వర్లు, పదిహేను రోజుల పాటు శిక్షను శిక్ష శిక్షణను పిల్లలకు నేర్పించినటువంటి గురువులు మరియు మాస పూజలో పాల్గొన్నటువంటి విఠలరెడ్డి గారు, వారి దంపతులు, కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, జ్యోతిర్వాస్తు విద్యాపీఠ సభ్యులు ప్రతి ఒక్కరికి, పాత్రికేయ సోదరులందరికీ కూడా నేటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, స్వామివారు తీసుకునేటటువంటి అనేకమైనటువంటి కార్యక్రమంలో ఈరోజు పదిహేను రోజుల జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం కొత్తది కాదు. ఇటువంటి కార్యక్రమం మొదలు పెట్టడం జరిగిందనే విషయాన్ని స్వామివారు చెప్పినప్పుడు జ్యోతిర్వాస్తు విద్యాపీఠానికి సంబంధించి ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశము క్రమశిక్షణకు మారుపేరైనటువంటి విద్యాపీఠంలో మనిషి జీవన విధానం, నిత్య జీవితంలో మానవుడు ఏ రకంగా బతకాలి, విద్యార్థులు ఏ రకంగా క్రమశిక్షణతో ఉండాలి, తల్లిదండ్రుల పట్ల గురువుల పట్ల ఏ రకంగా మర్యాదపూర్వకంగా ఉండాలనేటటువంటి విషయాన్ని స్వామివారు ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ.
తెలుసుకొని ఈ సనాతన ధర్మం అయితే కాపాడాలనే లక్ష్యంతో వారు పనిచేస్తూ ఉన్నారో వారికి మన ప్రాంత ప్రజల తరఫున, మన అందరి తరఫున కూడా మరి మహేశ్వర సిద్ధాంతి గారికి పాదాభివందనం తెలియజేస్తూ, మరి కార్యక్రమంలో పాల్గొన్న వారు కూడా చాలా మంది స్వచ్ఛందంగా చాలా మంది ఉంటుంటే మేము వాడికి పోయినాము, ఇక్కడ వెళ్ళామని చెప్పి చెప్తా ఉంటారు కార్యక్రమాలు. చాలా మంది స్వచ్ఛందంగా పనిచేస్తూ ఉన్నారు. నిజంగా అవసరం ఉంది. మన గురువారు ఇప్పటిదాకా అయితే విద్య నేర్పుతా ఉందో ఒక ఓన్లీ ఎక్సర్సైజ్ బాడీ కోసం కాక మానసికంగా కూడా పనిచేస్తా అని చెప్పారో మనం అంతా కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు చూసినప్పుడు మన దేశ పరిస్థితి చూస్తే మనకు అర్థమవుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో గత వారం పది రోజులు పదిహేను రోజులుగా వాస్తవానికి మరి మనందరం ఇంత హాయిగా కూర్చోగలిగినాం, ఇదంతా చేస్తున్నాము, మన కుటుంబంతో పాటు మన పని మనం చేసుకుంటా నిద్రపోతున్నాం హాయిగా అంటే కుటుంబ సభ్యులతో నిద్రపోతున్నాం అంటే జవాన్లు వాళ్ళ పరిస్థితి చూస్తే మరి మనకు మీడియా వచ్చింది కాబట్టి గతంలో తెలవలే. ప్రతి చిన్న పిల్లలు కూడా ఫోన్లలో కూడా చూస్తా ఉన్నాం ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారో. మరి వారిని మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా మన సెల్ఫ్ రిఫ్లెక్షన్ కోసం ఖచ్చితంగా మనం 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 కాపాడుకొని పక్క వాళ్ళకి కాపాడే విధంగా మనం అంతా కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ధర్మాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా ఫస్ట్ అల్టిమేట్ గా దేశమే ముఖ్యమైన భావన నింపుతున్నటువంటి సిద్ధార్థ గారికి నేనైతే మరి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. తప్ప.
P Lahari, A Srinidhi, Chennakeswari, P Nirvi, G Shruti, D Manvitha, D Manvitha, D Vishwa Pradeepti, T A Sahithi, P P Akshara, move fast, R Ashruti, Ashruta, Vedasri, C H Maharshi.
G Sri G V M Varun M Sahithi
stop. పట్టుకోమ్మా.
C H Divya అన అక్షయ గారు.